పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున పవ్వళించావా. లోకాలు పాలించి అలసిన దేవా, లోకాలు పాలించి అలసిన దేవా, గాలించలేను మొరవిని రావా, లోకాలు పాలించి అలసిన దేవా, గాలించలేను పాలించరావా, గాలించలేను మొరవిని రావా, పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జారవిడిచావా, పాలసంద్రమున. ఎతుల సుమతుల వినతులు విని విని విసిగిపోతివా స్వామి.
అందుకని ఏమైనా కనపడడం లేదేమో. ఎందుకని? ఎక్కడ చూసినా వాళ్ళ బాధలన్నీ నీకే చెప్పుకుంటూ ఉండారు గనక, చెప్పుకోవడానికి నువ్వు తప్ప మరొకరు లేరు గనక. కాబట్టి యతులు, సన్యాసులు కూడా, సాధు పురుషులు కూడా, యతులు సుమతులు వాళ్ళ యొక్క వినతులు, వాళ్ళు మీకు ఏవైతే విన్నవిస్తూ ఉండారో అవన్నీ ప్రార్థనలన్నీ కూడా ఆలకించి ఇదే అయిపోయిందని ఏమైనా విసిగిపోయావా మళ్ళీ నేను వచ్చానని?
యతుల సుమతుల వినతులు విని విని విసిగిపోతివా స్వామి. మతలు మతులు మతాలు తెలియని భక్తుల, మతులు మతాలు తెలియని భక్తుల అండజేరి ఆనందముతో పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున.
భక్తుల తాపాలు అభక్తుల పాపాలు సంసారుల పరితాపాలు. భక్తుల తాపాలు అభక్తుల పాపాలు సంసారుల పరితాపాలు. చూడలేక ఘోరం దించలేక భారం, చూడలేక ఘోరం దించలేక భారం, సారమెరిగిన రసరూపమూర్తివై పాలసంద్రమున పవ్వళించావా, జాలి లేక నన్ను జార విడిచావా, పాలసంద్రమున పవ్వళించావా.
హే భగవాన్.